అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను sankranthi nomulలో గ్రహణ గౌరీ నోము ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ నోము చెప్పమని ప్రవళిక గారు అడిగారు. దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం పదమూడు జల్లెలు తీసుకోవాలి. ఇలా ప్లాస్టిక్వి కానీ బ్రాస్వి కానీ స్టీల్వి కానీ ఏవైనా పర్లేదు, మీకు నచ్చినవి తీసుకోండి. దాంట్లో ఏమేమి పెట్టేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక్కో జల్లెల్లో పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్, చక్కెర ప్యాకెట్, అక్షంతల ప్యాకెట్, బియ్యపిండి ప్యాకెట్, ఒక కుడక కానీ కుడక ముక్కలైనా సరే తీసుకోవచ్చు, బెల్లం ముక్క, ఒక కాయిన్, ఒక పోక, ఒక బ్లౌజ్ పీస్, రెండు అగరబత్తులు. ఇలా పదమూడు జల్లల్లో ఇవన్నీ అరేంజ్ చేసేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసేసుకొని మనం గౌరమ్మ పెట్టేసుకొని నోముకోవాలి. ఈ నోమును ఎవరైనా నోముకోవచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. తీసుకున్న వాళ్ళు మళ్ళీ నోముకోవాలి అంటూ ఏమీ లేదు. సో ఎవరైనా తీసుకోవచ్చు. ఈసారి సంక్రాంతి మంగళవారం వస్తుంది కాబట్టి ఈ నోము నోముకోవాలని అంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని నోముల వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.